Guntur శంకర్ విలాస్ నూతన ఆర్ఓపి నిర్మాణ పనుల విషయంలో నగరపాలక సంస్థ అధికారులు ప్రజా ప్రతినిధుల్ని తప్పుదోవ పట్టించారని better Shankar Vilas flyover JAC convener LS Bharavi ఆరోపించారు. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో మంగళవారం జేఏసీ నాయకులతో కలిసి భారవి మాట్లాడారు. చట్టబద్ధంగా భూసేకరణ చేసి బాధితులకి పరిహారం అందించి అభివృద్ధి పనులకు అడుగులు వెయ్యాలని చెప్పారు. అదేవిధంగా నిధులు మరింతగా పెంచి ఆర్యూబీలను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. సమస్యలు అధిగమించి పనులు ప్రారంభించి ఉంటే ప్రజలకు ఇబ్బందులు ఉండేవి కాదని తెలిపారు.
ఒకటి, ఒక ఐకానిక్ ఫ్లైఓవరు లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు కనుక సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కట్టగలిగితే ప్రజలకు ఎటువంటి నష్టం లేకుండా మీరు అనుకున్నటువంటి బడ్జెట్లోనే పార్కింగ్ ప్లేసులతో సహా ప్రజా రవాణానికి ఉపయోగపడే విధంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరిగితే రానున్న 70 సంవత్సరాల కాలం పాటు Guntur నగర ప్రజ యొక్క రవాణా సౌకర్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ప్రధానంగా వచ్చినటువంటి అంశం. రెండోది, రెండు వైపులా ఆర్యూబీలు కూడా నిర్మాణం చేస్తే భవిష్యత్ తరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగపడే విధంగా ఈ ప్లాన్లో డిజైన్ చేయమని చెప్పి అడిగాం. మూడోది, జేఏసీగా మేము డిమాండ్ చేసింది సర్వీస్ రోడ్స్. ఎప్పుడైతే ఈ ఫ్లైఓవర్ ప్లాన్ని పక్కన పడేసి నిధులు లేవనేటువంటి కారణంతో అధికారులు ఆర్ఓబిని ఇవాళ నిర్మాణంలోకి తీసుకొచ్చారో, ఈ ఆర్ఓబి నిర్మించక ముందే రెండు వైపులా ఆర్యూబీని కనుక నిర్మించుంటే ప్రజలకి రవాణాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనేది మేము కోరినటువంటిది. ఈ రెండు జరగాలన్నా ముందుగా జేఏసీ మొదటి నుంచి ప్రభుత్వాన్ని అధికారుల్ని కోరుతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టాట్యూటరీ వర్కింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని అనుసరించి మీరు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టండి అని చెప్పి అడిగాం. ఇవాళ మా డిమాండ్స్ అన్నీ సహేతుకమైనవి, నిజమైనవి, కరెక్ట్ అయినవి అని చెప్పి ప్రూవ్ చేస్తా అధికారుల యొక్క ప్రకటనలు ప్రజలకి ఇవాళ అర్థమవుతున్నాయి. ఎందుకంటే భూసేకరణ అనేది, ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ప్రీ రిక్విజిట్ నామ్స్లో ఆ స్టాట్యూటరీ వర్కింగ్ ఆర్డర్లో ఉంది. మీరు నిర్మాణానికి వెళ్ళక ముందరే 120 ఫీట్ ప్రాజెక్ట్ అయితే రోడ్డు వెడల్పు ఉందో ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేయాలంటే నిన్న గౌరవ మంత్రి గారు కూడా ఆ మాటే చెప్పారు. లైట్లు, స్ట్రీట్ లైట్లు, పోల్స్, డ్రైనేజీలు ఇవన్నీ చేయాలంటే మేము భూసేకరణ చేయాల్సి ఉంటుంది. ఈ విషయం ముందే తెలుసు అధికారులకి. ఆ రోజే కనుక 6 నెలల క్రితం మీరు ఈ భూసేకరణ కనుక పూనుకొని ఉండి చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లింపులు ఇతర కార్యక్రమాలు పూర్తి చేసి ఉండి రోడ్డు వైడనింగ్ అనేది 120 ఫీట్ ముందుగా కార్యక్రమం చేసి ఉంటే ఇవాళ ప్రజలు ఇంత నరకం అనుభవించాల్సిన పరిస్థితి రాదు. కోర్టు ఎప్పుడైతే కమిషన్ వేసి ఎంక్వైరీ కేసి రిపోర్టింగ్ ఇవన్నీ అనేసరికి ఈరోజు మళ్ళీ భూసేకరణ గురించి 8 నెలల తర్వాత బ్రిడ్జిని కూల్చేసి ఆగస్టు 9వ తారీఖున ప్రజలకి నరకం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అంతా బాధ్యత ఎవరు వహిస్తారు? Guntur నగర కార్పొరేషన్ అధికారులు ఈ బాధ్యత తీసుకోవాలి. ప్రజల్ని ఇంత ఇబ్బంది పెట్టింది మీ ప్లాన్ లేకపోవటం, సరైనటువంటి ప్రణాళిక లేకపోవటం, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ నిర్మాణాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలంటే ఆలోచన మీకు లేకపోవటం అనేది స్పష్టంగా అర్థమవుతుంది.